సహకరించాలి పోలీసులు ఆదోని ఉద్యమానికి. సహకరించాలి. సహకరించాలి ఆదోని జిల్లా ఉద్యమానికి పోలీసులు. సహకరించాలి. ఆదోని ఉద్యమానికి పోలీసులు.
మీడియా మిత్రులకు ముఖ్యంగా సభా వేదికగా చెప్తున్నాము. మీకు తెలుసు, అన్ని రాజకీయ పార్టీలు సంఘీభావం ఉన్నాయి, అన్ని కుల సంఘాలు సంఘీభావం ఉన్నాయి. అన్నిటికీ ఆదోని జిల్లాకు సమకూలంగా ఉంది, భౌగోళికంగా కానీ ఏమన్నా కానీ. విద్య, వైద్యం, వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే జిల్లా కావాలి. దయచేసి పోలీస్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము చాలా పేషెన్స్తో పెద్దవాళ్ళం, చాలా పేషెన్స్తో పోతున్నాం. మేము ఎక్కడ కూడా అవాంఛనీయ జెండాలు ఏమి జరగవు. మేము జేఏసీ తరఫున హామీ ఇస్తున్నాం. కాబట్టి మా పిల్లలకు నేను చెప్పేదంటే శాంతియుతంగా ఫస్ట్ స్టార్ట్ చేసినాము. ఇది ఇంకా చాలా ఉంది, ఇది బిగినింగ్ మాత్రమే. జిల్లా వచ్చేపటికి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది. ఇప్పుడు ఆదోని మాత్రమే ప్రకటించినాము. ఇప్పుడు 12వ తేదీన ఆలూరులో శిబిరం స్టార్ట్ అవుతా ఉంది, ఎమ్మిగనూరులో స్టార్ట్ అవుతా ఉంది. డెడ్ లైన్ పెట్టుకున్నాము. 30వ తేదీ లోపలే ఆదోని జిల్లా ప్రకటించకపోతే ఆదోనిలో ఉండే ఐదు నియోజకవర్గాలు బంద్ చేసి తీరుతాం. జేఏసీ సత్తా ఏదో చూపిస్తాం. ఆదోని జిల్లా వచ్చేంత వరకు వదిలే ప్రసక్తి లేదు. కావాలి, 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 కావాలి. నిధులు కావాలంటే.
విద్యా వైద్యం కావాలంటే, పరిశ్రమకు ఉద్యోగాలు రావాలంటే, విద్యా వైద్యం కావాలంటే, పరిశ్రమకు ఉద్యోగాలు రావాలంటే, రైతులు బాగుపడాలంటే, విద్యా వైద్యం కావాలంటే, We want, we want, we want, we want, we want. విద్యా వైద్యం కావాలంటే ప్రాణాలైనా అర్పిస్తాం.
జయప్రదం చేయండి నేడు జరగబోయే బంద్ను. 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 పోరాడి తీరుతాం. సాధించి తీరుతాం. పోరాడి పోరాడి.
ఈరోజు ఆదోని జిల్లా చేయాలని డిమాండ్తో ఆదోనిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు పక్కబెట్టి ఒకే అజెండా కింద మన ఆదోనిలో జిల్లాను చేయాలని చెప్పి ఈరోజు బంద్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. బంద్ ప్రతి ఒక్కరు కూడా ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చినారు. రాబోయే రోజుల్లో కూడా ఈ ఏదైతే ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా ఆదోని జిల్లాని చేయాలి. లేని పక్షంలో మరి ఇంకా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
ఆదోని జిల్లా కోసము ఈరోజు ఐక్యంగా ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులతో మీటింగ్లు కండక్ట్ చేసి, రౌండ్ టేబుల్ సమావేశం చేసి, ధర్నా చేసి, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయేంత వరకు ఈ ఉద్యమాన్ని తెలియజేసే విధంగా ఈరోజు ఆదోనిలో ఒకటే జిల్లా బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఆదోని ప్రజలు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఆదోని జిల్లా సాధించుకునేంత వరకు మేము కూడా మీ వెంట ఉంటామని చెప్పి ఆదోని ప్రజలు కూడా ఈ యొక్క ఆదోని జిల్లా బంద్లో సంపూర్ణంగా వారి యొక్క పాత్ర కూడా పార్టిసిపేట్ చేస్తూ ఆదోని జిల్లా బంద్లో పాల్గొంటున్నారు. దయచేసి ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి ఈ యొక్క మున్సిపాలిటీని వెంటనే ఆదోని జిల్లా చేయాలని, నాలుగు నియోజకవర్గాలు కలిపి ఆదోని జిల్లా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కర్ణాటకలోనైనా ఈ యొక్క జిల్లాని పాత జిల్లాలో ఏదైతే కర్ణాటకలో ఉండిందో కర్ణాటకలో కలపాలని కూడా మా యొక్క డిమాండ్.
ఆదోని జిల్లా కోసం సామరస్యంగా ఉద్యమాన్ని ముందు చేయాల్సిన అవసరం ఎంతో ఉంది కాబట్టి ఆదోనిలో ఉన్న వ్యాపారస్తులు అయితేనేమి, బ్యాంకులు అయితేనేమి, ప్రజలైతేనేమి, విద్యార్థులు అయితేనేమి, మేధావులు అయితేనేమి మన ఉద్యమానికి ఎంతో సహకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఉద్యమాన్ని ముందు తీసుకోవాలంటే మీ అందరూ కూడా ఈ ఉద్యమంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని ఆటో మిత్రులారా ముఖ్యంగా.
కావాలి, కావాలి. కావాలి, కావాలి. సాధిస్తాం, సాధిస్తాం. కావాలి, కావాలి. కావాలి, కావాలి. ఆదోని మన జిల్లాగా ప్రకటించేంత వరకు, ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు, ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు, ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు, ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు, ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు.
భావం, ఒకే ఆలోచన దయచేసి మనమందరము కూడా ఈ యొక్క ప్రార్థన ద్వారా దేవునికి విన్నపరుచుకుంటూ, దేవుడు ఆ పెద్దలను కదిలించి వారు మన మనవులను, మన యొక్క కష్టాలను, బాధలను, ఈ ప్రాంతాల బిడ్డల అవసరతలను పెద్దలు ఎరిగే విధంగా దేవుడు వారిని ఆశీర్వదించాలని అయ్యా మీ యొక్క సమక్షంలో మేము ఉంచుకుంటున్నాం. ఈ రోజు ఇక్కడ చేరిన ప్రజలందరినీ కూడా, వారు చేస్తున్నటువంటి ధర్నాలందరినీ కూడా ప్రభువా మీ నామం ఉంచుకొని ఎటువంటి కలతలు, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, చిన్న చిన్న అశుభ కార్యాలు ఏమి జరగకుండా మమ్మల్ని అందరినీ కూడా పవిత్రపరిచి మీ నామమునందు ఒకే ఆలోచన చేస్తున్నాము. కాబట్టి మేము సాధించడానికి మా శక్తిని, బలమును, అనుగ్రహాన్ని దయచేసి మీ పవిత్రాత్మ శక్తిని, దీవెనను, అనుగ్రహములను మా మీద అందరి మీద కుమ్మరించి మా యొక్క సాధనకై, మా యొక్క పట్టుదలకై మీరు మమ్మల్ని ఆశీర్వదించాలని మీ ఉన్నత నామములో అడిగి వేడుకొని ఇక్కడ చేరిన అందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థన చేసుకుంటున్నాము తండ్రి.
కావాలి, కావాలి. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం.
ప్రాణాలైనా అర్పిస్తా, ప్రాణాలైనా అర్పిస్తా, ప్రాణాలైనా అర్పిస్తా, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
మాట్లాడా, జల్ది మాట్లాడా.
త్వరగా వాయిస్ ఇవ్వాలా? ఒక్కసారి వెనక చూడు.
ఆదోని ప్రజలు ఈరోజు ఆదోని ప్రజల ఆంక్ష ఆదోని జిల్లా కావాలని దాదాపు ఈ 5 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఆదోని జిల్లా కావాలని కోరుకుంటున్నారు. కావున ఈరోజు ప్రతి వ్యాపారస్తులు అయితేనేమి, తర్వాత ఇండస్ట్రియల్ వాళ్ళు అయితేనేమి, తర్వాత అన్ని వర్గాల వారు, అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు ఆదోని జిల్లా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కనుక ఈ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షను గౌరవించి ఆదోని వెంటనే జిల్లా చేయాలి. ఎందుకంటే ఇది పశ్చిమ ప్రాంతం, కర్ణాటక సరిహద్దు కాబట్టి ఈ డ్రై ఏరియా, ఈ ఏరియా కూడా జిల్లా అయితే అన్ని సంబంధించిన వసతులన్నీ ఇక్కడ వస్తాయి కనుక, అన్ని ఆఫీసులు వస్తాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా కొంచెం జిల్లా అయితే దాదాపు 100 కిలోమీటర్లు పోవాలి మేము. ఏదైనా ప్రాణ నష్టం జరిగితే, ఏదైనా ఆప్తి వచ్చినా, ఏదైనా మనుషులు బాగాలేకపోతే కూడా హాస్పిటల్ పోవాలన్నా కూడా దాదాపు 100 కిలోమీటర్లు పోవాలా. ఏది చేయాలన్నా కూడా కలెక్టర్ ఆఫీస్ పోవాలన్నా కూడా 100 కిలోమీటర్లు పోవాలా. ఇవన్నీ కావాలంటే, ఇవన్నీ ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలంటే ఆదోని ఖచ్చితంగా జిల్లా కావాలి. ఆదోని జిల్లా చేసేంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ నిరంతరం ఈ జేఏసీ కమిటీకి మద్దతుగా నిలుస్తుందని మా వైఎస్ఆర్సీపీ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఎమ్మెల్యే సాయి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు స్వచ్ఛందంగా మా పార్టీ ఈ యొక్క జేఏసీకి మద్దతు తెలుపుతూ ఈ ర్యాలీలో మేము పాల్గొంటున్నాము. ఈ జేఏసీ ఏదైతే పిలిపిస్తుందో దానికోసం నిరంతరము మా పార్టీ ఈ వీళ్ళకి మద్దతుగా నిలుస్తూ వాళ్ళు ఏ పిలిపించినా ఈ ఆదోని బంద్ కోసము, ఇంకా జిల్లా కోసం ఏదైనా సరే ఈ మా వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుంటుందని మీ ద్వారా తెలుపుతూ నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పార్టీ అధ్యక్షుడు బి దేవా. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని కమిటీలు, అనుబంధ కమిటీలు, మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కమిటీలు కూడా ఈరోజు స్వచ్ఛందంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ పాల్గొనడం జరిగింది.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై ఆదోని!